ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా తులారాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మరి తులారాశి వారికి ఈ తప్పు చేస్తే ఇబ్బందులు తప్పవు, ముందే తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే విషయం సాధారణమైనటువంటి విషయం కాదు. ఇది తులారాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం తర్వాత రాత్రి సమయంలో ఒక ముఖ్యమైనటువంటి హెచ్చరికగా నిలబడుతుంది. ఈరోజు మీ జీవితంలో బయటకి ఒక చిన్న విషయంలా కనిపించిన సంఘటన తర్వాత అది పెద్ద ఇబ్బందిగా కారణం కూడా అవ్వచ్చు. మరి ఆ సంఘటన ఏమిటి, తర్వాత పెద్ద ఇబ్బందికరణం కావచ్చు అయ్యేటువంటి సంఘటన ఏమై ఉంటుంది, ఈ వీడియోని మీరైతే పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే నేను మీకు ఏం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. మరి చివరిలో మీకు ఒక చిన్న నియమం కూడా చెప్తాను, అది మీ శాంతిని కాపాడుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. తులారాశి వారు ఏంటంటే శాంతిని ఇష్టపడేవారు, మరి ఎవరితోనూ గొడవ పడని వారు, సమతుల్యత కోసం కాపాడేవారు. మరి ఇలాంటి సమయంలో ఒక వ్యక్తి పూర్తిగా మీ దగ్గరకు వచ్చి మీతో గొడవ పడి మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడిలోకి తో తోసేసి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసి మిమ్మల్ని నలుగురిలో నవ్వులపాలు చేయాలని కూడా చూస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ థర్టీ ఫస్ట్న సాయంత్రం కాడి నుంచి కూడా మీ జీవితంలోనే కీలకమైనటువంటి మలుపులు తిరగబోతున్నాయి. మరి ఈ ఒక్కరోజు దాటితే రేపు జనవరి నెలలోనే మీకు ఊహించిన విధంగా మంచి అదృష్టాలకరంగా కూడా ఉన్నాయి. మరి మీరు ఈ సమస్యని ఇప్పుడు తప్పించుకుంటారా, లేదా ఇందులో ఇరుక్కొని మీరు నష్టపోయి జీవితాంతం సమస్యల్లోకి వెళ్తారా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే మిత్రమా, ఎవరినైనా పదే పదే నమ్మేటువంటి తత్వం తులారాశిది. మీ మంచితనాన్ని పరీక్షిస్తే సరే అని వదిలేస్తూ ఉంటారు. చాలామంది మీరు అమాయక మీ యొక్క మంచితనాన్ని అమాయకత్వంగా భావించి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగించాలని కూడా చాలా ఎక్కువగా చూస్తారు. కానీ ఏం తెలియనట్టుగా అమాయకులల్లో ఉంటారు, కానీ మేధావులే. కానీ మీ మేధావితనం, మీ ఐడియాలు, మీ ఆలోచనలు మీకు ఉపయోగపడట్ల. మరి అలాంటి మేధావితనం అనేది ఈ రోజున పూర్తిగా అట్టడుక్కెళ్ళిపోతుంది. ఆ తెలివితేటలు అనేవి మిమ్మల్ని నాశనం చేయబోతున్నాయి. నమ్మక ద్రోహం జరగబోతుంది అనేది పూర్తిగా తెలుస్తుంటుంది. అదే విషయం డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి లోపల నీకు ఇబ్బందిగా మారేటువంటి అవకాశంగా కూడా కనిపిస్తూ ఉంటుంది మిత్రులు. ఈరోజు అసలు ఎందుకు జాగ్రత్త అవసరం, ఇబ్బంది పెట్టే వ్యక్తి ఎవరై ఉంటారు, మరి ఆ వ్యక్తి మనకు తెలిసినవాడా దూరం వాడా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే మిత్రమా, ఈ వ్యక్తి మీకు తెలిసినవాడే అయి ఉండొచ్చు, తెలియని వాడు కూడా అయి ఉండొచ్చు. బయటికి మాత్రం మంచివాడిలా నటిస్తాడు, కానీ లోపల అసూయ దాచుకున్న వ్యక్తి. అందులో మరి ముఖ్యంగా మనం ఎవరైతే మీ కుటుంబానికి అభిమానించే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మీ దాయాది వర్గానికి సంబంధించిన ఉన్నారో అందులో ఒక వ్యక్తి కావచ్చు, లేదా ఒక స్నేహితుడి రూపంలో ఉన్నటువంటి శత్రువు కూడా అయి ఉండొచ్చు. ఆ స్నేహితుడికి స్నేహితుడైనటువంటి శత్రువు కూడా అయి ఉండొచ్చు.
వాళ్ళకి మీకు కొంచెం పూర్తిగా లేనిపోని గొడవలు కలిగించి, లేనిపోని మాటలు, లేనిపోని ఇబ్బందులు కూడా కలిగించి, మిమ్మల్ని పూర్తిగా మానసిక ఒత్తిడిలోకి లోన్ చేసేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఈ వ్యక్తి నేరుగా గొడవ పెట్టుకోడు. పాత విషయాలు గుర్తు చేయడం, మీ తప్పును నెట్టే ప్రయత్నం చేయడం, మీరు చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు అని మీ మీద తోసేటువంటి ప్రయత్నం, మాటల్లో చురకలు వేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రత్యేకంగా చెప్పాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఒక వ్యక్తి యాక్టివ్గా ఉంటాడు. కానీ ఆ వ్యక్తి తులారాశి వారికి ఎక్కడే అసలైన ప్రమాదం. మీరు న్యాయం కోసం మాట్లాడినా మిత్రమా, మీరు న్యాయం కోసం మాట్లాడినా ఆ మాటలు నీకు ఇబ్బందిగా మారేటువంటి అవకాశం దగ్గరలోనే కనిపిస్తూ ఉంటుంది. అందుకే మీకు పూర్తిగా వ్యతిరేకాలు. మరి ఈ రోజు ఎందుకు జరుగుతుంది? ఈరోజు సాయంత్రం తర్వాత గ్రహాల ప్రభావం యొక్క అనుగ్రహం మారుతుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశికి అధిపతి, శనితో కలిసి ఒక గట్టి పరీక్షలాగా పెడుతున్నాడు. దీనివల్ల మీ ఎవరో మీ యొక్క సహనాన్ని దుర్వినియోగం చేయటం, మీ మంచి మాటలను అవహేళనగా వ్యంగ్యంగా మాట్లాడటం, మాటలు మిమ్మల్ని చెప్పి రెచ్చగొట్టడం, మీ నోటి నుండి తప్పు మాట రప్పించాలనుకోవడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇది మీ ముందే నిర్ణయించబడినటువంటి ఒక పరీక్ష. మరి తులారాశి వారికి ఇది దైవ హెచ్చరిక అని అనుకోవాలి. ఈరోజు ఒకటే చెప్తున్నా, మాట తగ్గించి సహనం పెంచు. అందరికీ అందరినీ క్షమించు, కానీ దూరంగా ఉండు. ఎందుకంటే మీరు వేసే ప్రతి అడుగు, వెళ్ళే ప్రతి దారి, వచ్చే ప్రతి మాట మీకు వ్యతిరేకంగానే కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ బయట వ్యక్తి లేదా మీకు అయిన వాడు, తెలిసిన వాడు వ్యక్తి మిమ్మల్ని అవసరమైతే కొద్ది వ్యాపారాల్లో దెబ్బకొట్టి, బిజినెస్లో సమస్యలు కలిగించి, అక్కడ ఏదో ఒక రూపంలో గొడవ రూపంలో కూడా పెట్టి, మీకు మీకు మధ్య గొడవలు పెట్టి, మిమ్మల్ని మధ్య ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి ఒక పెద్ద ప్రాణ అంటే ఒక ప్రమాదం కూడా తీసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. మరి ఆ ప్రమాదాల వల్ల ఎప్పుడైనా కూడా మీకు మనశ్శాంతి లేకుండా ఉండటం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు మీరు నిశ్శబ్దంగా ఉండడం పిరికిరానితనం, పిరికితనం కాదు, కానీ అది దైవ రక్షణని వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇటువంటి సమయంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేస్తున్నాం, ఎవరిని నమ్ముతున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో స్నేహం చేస్తున్నాం అన్న ఆలోచనలు మనకి ఎప్పటికప్పుడు రావాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే మనకే మంచిది అన్నట్టుగా జరుగుతూ ఉంటుంది ప్రజెంట్ సిచ్యువేషన్. మరి ఇలాంటి సమయంలోనే మనం కొన్ని జాగ్రత్తలు పాటించవలసిందిగా మనవి. తులారాశి వారు ఈరోజు తప్పక పాటిస్తే ఈ పనులు కనుక రాబోయే దాంట్లో మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, ఎటువంటి నష్టాలు అయితే రాకుండా ఉండడానికి ఒక మంచి అవకాశంగా ఉంటుంది.
ప్రతి ఒక్కరు కూడా ఫోన్ కాల్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈరోజు. కానీ ఆ ఫోన్ కాల్స్ వల్ల మనకు ఒక మైనస్ జరుగుతుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మన జీవితంలోనే సమస్య వస్తుంది. మనశ్శాంతి లేకుండా పోతుందని ఎవరూ గమనించలేరు. కాబట్టి ఈరోజు ఏదైతే ఫోన్ కాల్స్ వస్తాయో మనకి సంబంధించిన వాళ్ళు, మన బంధువులు లేదా మన బెస్ట్ ఫ్రెండ్ ఉండి ఎవడైతే ఉంటాడో వాడు చేస్తేనే మాత్రమే మీరు ఆన్సర్ చేయాలి. లేదనుకుంటే మీకు డబ్బు నష్టం కూడా జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి ఈరోజు. దానివల్ల తర్వాత మీరే బాధపడతారు. మెసేజ్‌లు భావోద్వేగంగా రిప్లై ఇవ్వద్దు. ఎవరన్నా మనకి మెసేజ్ చేయటం కామన్. ఓకే. వాడు నీకు చెడే చేశాడు అనుకుందాం. వాడు మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వమాకు. రెండోది, వాడు నీకు మంచే చేశాడు అనుకో, అత్యుత్సాహం చూపించమాకు. ఇదే నీకు నేను చెప్పేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. అయితే మరి ముఖ్యంగా రాత్రిపూట బయటికి వెళ్ళడం తగ్గించడం చాలా మంచిది. వీలైతే బయటికి వెళ్ళకుండా ఉండటం ప్రయత్నాలు చేయాలి. ఎవరి మాటలు వెంటనే నమ్మకండి. మనం నమ్మితే చాలా ఇబ్బంది పడతారు. ఒంటరిగా వచ్చినప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకోకండి. మరి ఈరోజు మీ నిశ్శబ్దమే మీ కవచంగా ఉంటుంది. ఓకేనా? అదొకటి మీకు ప్రత్యేకమైనటువంటి విషయం. మరి ఈరోజు నిశ్శబ్దంగా ఉంటేనే మీ కవచంగా ఉంటుంది. ఈరోజు మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి కొన్ని దైవ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు చెప్తాను మీకు. శుక్రదేవుడి పేరు మీద చెప్పి ఒక దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో శాంతంగా ఉండండి. ఎవరికైనా మనసులో క్షమించండి, కానీ ఆ వ్యక్తుల నుంచి కొంత దూరం పాటించండి. ఇదే మీకు అదృశ్య రక్షణ ఇస్తుంది. ఇక నేను ఫైనల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, తులారాశి మిత్రులారా, ఈరోజు మీకు సహాయం చేసేవారు కనిపించకపోవచ్చు, కానీ దైవం మాత్రం మిమ్మల్ని గమనిస్తుంది. ఒక చిన్న మాట ఒక పెద్ద సమస్యగా మారకుండా మీరు నిశ్శబ్దంగా తప్పించుకుంటే మీ భవిష్యత్తులో సురక్షితంగా ఉంచుతుంది. ఈ హెచ్చరికను తేలిగ్గా తీసుకోకండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి దైవ సంకేతాలను ముందే తెలుసుకోవాలని మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.